This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number seven. గుడిలో ఎదురుపడ్డ బామ్మ మనవడు మధ్య ఏం జరిగింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
అశ్విన్ గుడిలోకి చేరి ఆ పరమాత్ముడు ముందుకు వచ్చి ఏదో ఇష్టం లేకపోయినా కళ్ళు మూసుకుని నమస్కరిస్తూ ఉంటాడు. లోపల పూజారి గారు అర్చన చేయటం కనిపిస్తూ ఉంటుంది. అశ్విన్ కళ్ళు మూసుకొని పూజారి గారు చెప్తున్న మంత్రాలు వింటూ ఉండగా అమరేందర్ నామధేస్య, నందిత నామధేస్య అని వినిపించేసరికి అశ్విన్ టక్కున కళ్ళు తెరిచి పంతులు గారి వైపు చూస్తుండగా అశ్విన్ కుమార్ నామధేస్య అని కూడా వినిపిస్తుంది. ఆ పేర్లు వింటూ ఆశ్చర్యపోతూనే అనుకోకుండా ఎదురుగా చూసేసరికి అక్కడ వాళ్ళ బామ్మగారు దమయంతి గారు కళ్ళు మూసుకొని ఆ పరమాత్ముడికి నమస్కరించడం కనిపిస్తూ ఉంటుంది. అశ్విన్ వాళ్ళ పేరు మీద అర్చన చేయించడం చూసి కొంత ఆశ్చర్యపోతూ అనునయంగా బామ్మగారి వైపు చూస్తుండగా చైతన్య నామధేస్య, ఆనంది నామధేస్య అని కూడా వినిపిస్తుంది. ఆ అన్నాచరల పేర్లు వినపడగానే మళ్ళీ ఎప్పట్లాగా కోపం తెచ్చుకుంటూ బామ్మగారి వైపు చూస్తుంటాడు. ఇలా అందరి పేరు మీద పూజారి గారు లోపల అర్చన చేస్తుంటాడు. బామ్మగారు నిదానంగా కళ్ళు తెరిచి ఆ పరమాత్ముని చూసి దండం పెట్టుకొని ఎదురుగా చూసేసరికి అశ్విన్ కనిపిస్తుంటాడు. బామ్మగారు కొన్ని క్షణాలు అశ్విన్ వైపు అలాగే చూసి మనవడు అని గుర్తుపట్టక, ఈ కుర్రకుంకేంటి నన్ను ఏదోలా చూస్తున్నాడు, గుడిలో కూడా మాలాంటి ఆడవాళ్ళని వదిలిపెట్టరు అని మనసులో తిట్టుకుంటూ పైట కొంగుని చుట్టూ కప్పుకుంటుంది. అశ్విన్ వాళ్ళ బామ్మగారి వైపు కోపంగా చూసి బయటకు వస్తున్న పూజారి గారి వైపు చూస్తుంటాడు. పూజారి గారు దమయంతి గారికి పూజా సజ్జను అందించి, మీరు కోరినట్టే అందరి పేరు మీద అర్చన చేశానమ్మా అని అంటాడు. మంచిది పూజారి గారు అంటూ దమయంతి పూజా సజ్జని అందుకుంటుంది. తర్వాత పూజారి గారు అశ్విన్ దగ్గరికి వెళ్ళి, నీ పేరు చెప్తే నీ పేరు మీద కూడా అర్చన చేస్తాను బాబు అని అంటాడు. దమయంతి గారు వాళ్ళ మాటలు వింటూ నిలబడుతుంది. అశ్విన్ తన పేరు చెప్పబోయి మళ్ళీ బామ్మగారిని చూసి ఆగి, నా పేరు కాదు, శిరీష పేరు మీద అర్చన చేయండి అని అంటాడు. సరే బాబు అని చెప్పి పంతులు గారు గర్భగుడిలోకి వెళ్తారు. మిగిలిపోయిన ఆ శిరీష పేరుతో కూడా లోపల అర్చన జరుగుతుంటుంది. అశ్విన్ వాళ్ళ బామ్మగారి వైపు కోపంగా చూసి తర్వాత పరమేశ్వరుని చూస్తూ, ఇండియాకు వచ్చిన మొట్టమొదటిసారి ఆఫీస్కి వెళ్తున్నాను. పైగా ఆఫీస్కి వెళ్ళే కంటే ముందే వేలం పాటలో నా శత్రువునైనా అని అనుకుంటూ బామ్మగారి వైపు చూసి ఈవిడగారి కొడుకుని ఓడించి ఆఫీసులో అడుగు పెట్టాలనుకుంటున్నాను. ఈ వేలం పాటలో నేను అనుకున్నట్టుగా గెలిస్తే మీ దేవుళ్ళ మీద నాకు కాస్తైనా నమ్మకం ఏర్పడుతుందేమో చూద్దాం అని మనసులో అనుకుంటాడు. దమయంతి గారికి అతను మనవడు అని తెలియకపోయినా ఏదో ఆరాధనతో అశ్విన్ వైపు చూస్తూ, నా మనవడు అశ్విన్ కూడా ఇలాగే ఉండి ఉంటాడు అని బాధగా అనుకుంటుంది. తర్వాత పూజారి గారు అశ్విన్కి దమయంతి గారికి తీర్థ ప్రసాదాలు అందిస్తాడు. అశ్విన్ తీర్థ ప్రసాదాలు తీసుకొని అక్కడి నుంచి వెళ్తుంటాడు. ఈ కుర్రకుంక ఎవడో గాని భలే ఉన్నాడులే, గట్టిగా వాటేసుకుని పడుకునే మా ఆనందికి ఇలాంటివాడు మొగుడిగా వస్తే కాస్త తట్టుకోగలుగుతాడు. అయినా దాని రాత ఎలా ఉందో అని అనుకుంటూ ఉపవాసం చేసిన నీరసంతో మెట్లు దిగి అశ్విన్ వెనక వెళ్తుంటుంది. అశ్విన్ ఇక వాళ్ళ బామ్మగారిని పట్టించుకోకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మెట్లు దిగి కిందికి వెళ్తుంటాడు. కానీ దమయంతి గారికి మాత్రం నీరసంతో కళ్ళు తిరుగుతుంటాయి. అశ్విన్ మెట్లు దిగి వెళ్ళిపోతూ ఉండగానే అమ్మా అంటూ దమయంతి గారు కళ్ళు తిరిగి చేతిలో ఉన్న సజ్జను వదిలేస్తుంది. దాంతో ఆ సజ్జ బుట్టలో ఉన్న కొబ్బరి చిప్పలు దొర్లుకుంటూ మెట్ల మీద నుంచి కిందికి వెళ్ళి అశ్విన్ కంట పడుతుంటాయి. ఏమిటా అని అశ్విన్ వెనక్కి తిరిగి చూసేసరికి దమయంతి గారు తలను పట్టుకుంటూ కింద పడబోతుంటుంది. వాళ్ళ బామ్మని అలా చూడగానే అశ్విన్ గుండె అమాంతం ఆగినట్టుగా అవుతూ బామ్మ అని అరుస్తూ ఫాస్ట్ ఫాస్ట్గా తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడబోతున్న తనని పట్టుకుంటాడు. దమయంతి గారు మూత పడుతున్న కళ్ళతో అశ్విన్ తనని పట్టుకోవటం చూస్తుంది. అశ్విన్ కంగారు పడుతూ చుట్టూ చూసి మెట్ల పక్కన అరుగు ఉండటం చూసుకుని అక్కడ కూర్చుందుగాని రా బామ్మ అంటూ దమయంతి గారిని తీసుకెళ్లి ఆ అరుగు మీద ఆనుకొని కూర్చోబెట్టి ఇప్పుడే వస్తాను ఉండు బామ్మ అని చెప్పి చకచక మెట్లు దిగి కారు దగ్గరికి వెళ్ళి కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని పైకి వస్తాడు. నీరసంగా ఉన్న దమయంతి గారిని పట్టుకొని నీళ్లు తాగు బామ్మ అంటూ తనకి నీళ్లు తాగిస్తుంటాడు. కడుపులో కాస్త నీళ్లు పడ్డాక దమయంతి గారికి ఓపిక వచ్చి చూసుకునేసరికి అశ్విన్ తన భుజాల మీద చేతులు చుట్టి పట్టుకొని ఉండటం గమనించి కాస్త విసిరిగా అశ్విన్ చేతులు తొలగించి, అవకాశం దొరికితే చాలు మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళ మీద చేతులు వేయాలని చూస్తారు అని అనుకుంటూ అశ్విన్కి దూరంగా జరిగి పవిట కొంగుని సర్దుకుంటుంది. వాళ్ళ బామ్మ మాటలకు అశ్విన్ ఒకంత ఆశ్చర్యపోతాడు. నీళ్లు తాగించినందుకు thanks అని చెప్పి రుసరుసగా అక్కడి నుంచి వెళ్ళి కింద పడిన సజ్జలోకి కొబ్బరి చిప్పలు కుంకుమ సర్ది పెట్టుకుని తిరిగి మెట్లు దిగి వెళ్తుంటుంది. వాళ్ళ బామ్మగారిని చూస్తూ అశ్విన్ గతంలోకి వెళ్తాడు. పొదరిల్లు లాంటి ఆ ఇంటి పెరట్లో అరుగు మీద కూర్చొని దమయంతి గారు మల్లెపూలు మాల కడుతుంటుంది. అశ్విన్ చిరునవ్వులు చిందిస్తూ వాళ్ళ బామ్మగారి వెనకగా వచ్చి తన మెడను చుట్టి ఊగుతూ, బామ్మ పూలు నీకోసమేనా, నువ్వు పెట్టుకుంటావా అని ముద్దుగా అడుగుతాడు. దమయంతి గారు బాధగా నిట్టూర్చి, మీ తాతయ్య దేవుడి దగ్గరికి వెళ్ళాడు కదా నాన్నా, నాకు పూలు పెట్టుకునే అదృష్టం లేదు, ఈ పూలు మీ అమ్మ కోసం మాల కడుతున్నాను అని అంటుంది. తాతయ్య గురించి తీసుకొస్తే నువ్వెందుకు బామ్మ అలా బాధపడతావు? నాలో తాతయ్యని చూసుకుంటున్నావని నువ్వు చెప్పావు కదా, ఇంకా ఎందుకు మరి బాధపడటం అని అడుగుతాడు వాళ్ళ నాయనమ్మ మీద అలాగే ఊగుతూ. నిజమే మనవడా, నీలో ఆయన్ని చూసుకుంటూనే బతుకుతున్నాను అని అంటుంది మనవడిని అలా ఊపుతూనే పూలు మాల కడుతూ. తాతయ్య నిన్ను ఏమని పిలిచేవాడు? నాలాగానే బామ్మ అని పిలిచేవాడా బామ్మ అని అడుగుతాడు తెలియని తనంతో. మనవడి అమాయకపు మాటలకు దమయంతి గారు నవ్వి, నేను నీకు బామ్మనవుతాను కానీ మీ తాతయ్యకి కాదురా, ఆయనకి నేను ముద్దొచ్చినప్పుడు నన్ను డార్లింగ్ అని ముద్దుగా పిలిచేవారు అంటుంది కాస్త సిగ్గుపడుతూ. అలాగా, అయితే ఇక నుంచి నువ్వు నాకు ముద్దొచ్చినప్పుడు నేను కూడా నిన్ను డార్లింగ్ అని పిలుస్తానులే అంటాడు నవ్వుతూ. మనవడి మాటలకు దమయంతి గారు మళ్ళీ నవ్వి చేతిలో ఉన్న పూలు పక్కకు పెట్టి మనవణ్ణి ముందుకు తెచ్చుకొని, మా ఆయన్ని బాగా గుర్తు చేస్తున్నావు బంగారు కొండ అంటూ మనవణ్ణి ముద్దు పెట్టుకుని ఒడిలో పడుకోబెట్టుకొని ఆడేస్తుంటుంది.
అశ్విన్కి అదంతా గుర్తొచ్చి వాళ్ళ బామ్మగారి ప్రవర్తనకు కోపంగా చూస్తూ, నా డార్లింగ్ కూడా తక్కువేమీ కాదు, బాగానే ఫోజులు కొడుతుంది అని తిట్టుకుంటూ తన వెనక వెళ్తుంటాడు. దమయంతి గారు మెట్లు దిగి అశ్విన్ కార్కి దగ్గరగా వచ్చి ఆటో కోసం చూస్తూ ఉంటుంది. అశ్విన్ కూడా కిందికొచ్చి వాళ్ళ డార్లింగ్ని చూస్తూ కార్ దగ్గరికి వెళ్తుంటాడు. ఈ కుర్ర కుంకకి వచ్చిన దగ్గర నుంచి నా మీదే చూపులు అని అనుకుంటూ మరొక్కసారి పవిట కొంగు సర్దుకుంటుంది. అశ్విన్ కారు ఎక్కబోతూ ఆ ఏరియాలో ఆటో లేవని గ్రహించి ఎండలో నిలబడిపోయిన వాళ్ళ డార్లింగ్ని చూడలేక దగ్గరికొచ్చి, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, నా కారులో కూర్చోండి అని అంటాడు. అలా అనగానే ఈ బామ్మగారు కంగారు పడుతూ, అమ్మో మా ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావో మధ్యలో ఎక్కడైనా ఆపి నన్ను ఏమైనా చేస్తావో ఎవరికేం తెలుసు, నిన్ను నమ్మి ఎలా కారు ఎక్కుతారని అనుకుంటున్నావు అని అంటూ మరొక్కసారి పవిట కొంగును సరిచేసుకుంటుంది. బామ్మగారి మాటలకు చేష్టలకు అశ్విన్ చిరుకోపం తెచ్చుకుంటూ, నిన్ను తీసుకెళ్ళి ఏదైనా చేయటానికి తమరేమీ పదహారణాల పడుచుపిల్ల ఏమీ కాదు అని వెటకారంగా అంటాడు. అలా అనగానే ఈ బామ్మగారు కాస్త కోపం తెచ్చుకుంటూ, ఏదో కాస్త ముసల్దాన్ని అయ్యాను, ఆ మాత్రానికే నన్ను ఇలా అనాలా అని అంటుంది. నువ్వేమీ కాస్త ముసల్దానివి కాదు, చర్మం ముడతలు పడి పళ్ళు ఊడిపోయి వంగిపోతున్నావు అని అంటాడు. నువ్వు నా గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు అబ్బాయి అని అంటుంది బామ్మగారు. నువ్వు తక్కువ చేస్తే నేను తక్కువగానే మాట్లాడేవాణ్ణి. ఇక మాటలాపి ముందు కారెక్కు, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను, లేదంటే నీ ముసలి ప్రాణం ఈ ఎండలోనే పోయేటట్టుగా ఉంది అని అంటాడు. నన్ను ముసల్దాని అన్నావు కదా, నేను అసలు ఎక్కను పో అని అంటుంది బామ్మగారు బెట్టు చేస్తూ. చెప్తే వినో కదా నీ కర్మ అని చెప్పి అశ్విన్ కోపంగా కార్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపో, లేకపోతే ఎవరి కారు పడితే వాళ్ళ కారు ఎందుకు ఎక్కుతాను అని అనుకుంటుంది బామ్మగారు. అశ్విన్ కారు ఎక్కబోయి మళ్ళీ ఎండలో ఉన్న బామ్మగారిని చూసి వదిలిపెట్టి వెళ్ళడానికి మనసు రాక మళ్ళీ బామ్మగారి దగ్గరికి వస్తాడు. వెళ్ళకుండా మళ్ళీ వచ్చావేంటి? నువ్వు ఎన్నిసార్లు అడిగినా ఈ దమయంతి నీ కారు ఎక్కదు అంటూ మళ్ళీ బామ్మగారు బెట్టు చేస్తుంటుంది. అశ్విన్ మరో మాట మాట్లాడకుండా వాళ్ళ బామ్మగారిని అమాంతం రెండు చేతులతో ఎత్తుకుంటాడు.
దాంతో బామ్మగారు ఒక్కసారిగా విస్తుపోయి, ఓయ్ అబ్బాయి, ఏంటి నన్ను ఇలా ఎత్తుకున్నావు అని అడుగుతుంది. కానీ అశ్విన్ మరో మాట మాట్లాడకుండా కార్ దగ్గరికి తీసుకెళ్లి డ్రైవింగ్ సీటు పక్కన డోర్ ఓపెన్ చేసి తనను బలవంతంగా కారులో కూర్చోబెట్టి కార్ డోర్ వేస్తాడు. ఈ ముసల్దాంతో ఇలా ప్రవర్తించడం అన్యాయం. నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నావా? నన్ను ఏం చేయాలనుకుంటున్నావు? నీ గురించి నా కొడుకు చెప్తాను అంటూ కేకలు పెడుతూ ఉండగా, చుప్, నోరెత్తితే చంపేస్తాను అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్తుంటాడు. దాంతో బామ్మగారు మనవడికి భయపడిపోయి నోటి మీద చేయి పెట్టుకుని కూర్చుంటుంది. ఇంటికి వెళ్ళాక నీ కొడుక్కి ఏం చెప్పుకుంటావో నీ ఇష్టం, ఇప్పుడు మాత్రం సైలెంట్గా కూర్చో అంటూ కార్ డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు. బామ్మగారికి మరో మాట రాక భయపడుతూ కూర్చొని పోతుంది. కొద్దిసేపటికి అశ్విన్ ఆనంది నిలయం ముందు కారాపి దిగు అని అంటాడు. బామ్మగారు ఆనంద నిలయం చూసి, నాకొకటి డౌటు, నన్ను కరెక్ట్గా మా ఇంటి దగ్గర డ్రాప్ చేశావు, మా ఇల్లు నీకెలా తెలుసు అని అడుగుతుంది. అశ్విన్కి ఏం చెప్పాలో అర్థం కాక అటూ ఇటూ చూస్తుండగా ఇంటికి ఆనంది నిలయం అని పేరు కనపడగానే, అదే మీరు గుడిలో ఆనంది పేరు మీద పూజ చేయించారు కదా, ఆ పేరు గుర్తొచ్చి ఆనంది నిలయం అని పేరు చూసి ఆపానులే అని అంటాడు. కానీ బామ్మగారు అశ్విన్ మాటల్లో నమ్మకం కుదరక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇది మీ ఇల్లు కాకపోతే మీ అడ్రస్ ఎక్కడో చెప్పండి, డ్రాప్ చేస్తాను అని అంటాడు తన ఆలోచనలకు బ్రేక్ వేస్తూ. ఇదే మా ఇల్లు, నువ్వు కరెక్ట్గా మా ఇంటి ముందే కారు ఆపావులే అని చెప్పి కారు దిగుతుంది. గేటు తీసుకుని లోపలికి వెళ్ళబోతుండగా తన కళ్ళజోడు కారులో మర్చిపోవడం అశ్విన్ చూసి వాటిని తీసుకుని కారు దిగి లోపలికి వెళ్ళబోతున్న బామ్మగారిని చూస్తూ డార్లింగ్ అంటూ పిలుస్తాడు. అలా పిలిచేసరికి బామ్మగారు ఆశ్చర్యంగా వెనక్కి తిరుగుతుంది. అశ్విన్ని అలాగే చూస్తూ, చిన్నప్పుడు అశ్విన్ మెడ మీద వేలాడుతూ నిన్ను డార్లింగ్ అని పిలుస్తాను నాయనమ్మా అని చెప్పడం గుర్తు తెచ్చుకుంటూ ఉండగా అశ్విన్ దగ్గరికొచ్చి మీ అద్దాలు మర్చిపోయారు అంటూ ఇస్తాడు. దమయంతి గారు వాటిని తీసుకొని నన్ను డార్లింగ్ అని ఎందుకు పిలిచావు అని అడుగుతుంది. మీలాంటి అందమైన వాళ్ళని డార్లింగ్ అని పిలవాలనిపిస్తుందిలే, అందుకే పిలిచాను అని అంటాడు తనకి అనుమానం రాకుండా చేస్తూ. ఏంటో పెద్దదాన్ని అయ్యాక కూడా నన్ను వదిలిపెట్టడం లేదు మీ మగవాళ్ళు అని అనుకుంటూ పవిటి చెంగు సరిచేసుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది.
అశ్విన్ వెళ్తున్న తన వైపే చూస్తూ చిన్నప్పుడు తన చేతి గోరుముద్దలు తింటూ ఆడుకోవటం గుర్తు చేసుకుంటాడు. ఆ తీయని జ్ఞాపకాలు చేదు జ్ఞాపకాలుగా మారిపోయి అశ్విన్కి కోపం వస్తుంటుంది. ఆ కోపంతోనే కారు దగ్గరికి వెళ్ళబోతుండగా మళ్ళీ వెనక్కి తిరిగి ఆనంది నిలయం అనే పేరు వైపు చూస్తాడు. ఆ పేరు చూడగానే ఇంకా కోపం తెచ్చుకుంటూ చుట్టూ కింద చూస్తుంటాడు. అక్కడ సన్నని సువ్వ లాంటిది కనిపించగానే దాన్ని చేతిలోకి తీసుకుని ఆ పేరు దగ్గరికి వెళ్ళి ఆ పేరు మీద పరా పరా కోపంతో గీస్తూ ఉంటాడు. అందంగా చెక్కిన ఆ పేరు మీద పిచ్చి పిచ్చి గీతలన్నీ పడుతుంటాయి. కోపాన్ని అంతా ఆ పేరుని చెడగొట్టడంలో చూపిస్తూ ఉంటాడు. కొద్దిసేపటికి ఆ సువ్వని వదిలేసి గీతలు పడిన ఆ పేరుని చూసి ఆ ఇంటి వైపు చూస్తూ, ఎవరైనా కట్టుకున్న భార్య పేరునో లేదా కన్న పిల్లల పేరునో ఇంటికి పెట్టుకుంటారు. కానీ తను మహానుభావుడు కదా, అందుకని ఆనంది నిలయం అని ఆవిడ గారి పేరుని గొప్పగా పెట్టుకున్నాడు అని తిట్టుకొని కార్ దగ్గరకు వచ్చి కారు స్టార్ట్ చేసుకుని వేలంపాట దగ్గరికి చేరుకోవాలి అని అనుకొని వెళ్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గీతలు పడిన తన పేరు చూశాక ఆనంది రియాక్షన్ ఏంటి? మొదటిసారి మీట్ కాబోతున్న తండ్రి కొడుకు మధ్య ఏం జరగబోతుంది? వేలం పాటలో ఎవరు నెగ్గుతారు, ఎవరు ఓడిపోతారు? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.